ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రోజు కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు కొంత అనుకూలిస్తాయి. రుణ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. ఈరోజు మేషరాశివారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామి యొక్క నామాన్ని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి పరిస్థితులు కొంత అనుకూలిస్తాయి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఆరోగ్య సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. మీ ప్రయత్నాలు కొంత ఫలించి మీకు కొంత సంతోషాన్ని కలగజేస్తాయి. శుభవార్తను కూడా వింటారు. వృషభ రాశి వారు ఈరోజు గణపతికి ఎర్రటి పుష్పాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. రుణ ఒత్తిడి కొంత తగ్గుతూ ఉంటుంది. నూతన అవకాశాలు మీ ముందుకు మెల్లగా వస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఈరోజు మిథున రాశివారు ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైనా నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఆప్తుల యొక్క సలహాలు పాటించండి. దానివలన కొంత మేలు కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.